మాకు ఎన్ఎస్‌ఎస్ ప్రీ రిపబ్లిక్ డే camp నుంచి ముగ్గురు స్టూడెంట్స్ మా విక్రమసింహపురి యూనివర్సిటీ నుంచి సెలెక్ట్ అయ్యి అక్కడ వెళ్ళి టెన్ డేస్ ట్రైనింగ్ తీసుకొని నవంబర్ ట్వెల్త్ నుంచి ట్వంటీ ఫస్ట్ వరకు అక్కడ కవయిత్రి బహినాబాయ్ చౌదరి నార్త్ మహారాష్ట్ర యూనివర్సిటీ జల్గాంలో వాళ్ళకి టెన్ డేస్ ప్రోగ్రామ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఈ సందర్భంగా అక్కడ cultural programs as well as యాక్టివిటీలో అంతా ట్రైనింగ్ తీసుకొని ఫైనల్ సెలెక్షన్ జరిగిన తర్వాత రిపబ్లిక్ డే ప్యారెడ్లో మన యూనివర్సిటీని రిప్రజెంట్ చేస్తారు. ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక నలభై స్టూడెంట్స్ సెలెక్ట్ అయ్యారు. అందులో ముగ్గురు స్టూడెంట్స్ విక్రమసింహపురి యూనివర్సిటీ నుంచి రావడం చాలా గర్వకారణం. ఆ, వీళ్ళకి ఆ, తర్వాత తదుపరి డిసెంబర్లో మనకు రిజల్ట్స్ తెలిసిన తర్వాత ఫైనల్ సెలక్షన్స్లో వాళ్ళకి రావాలని, ఫైనల్ సెలక్షన్స్ తర్వాత మన యూనివర్సిటీని రిప్రజెంట్ చేసి రిపబ్లిక్ ప్యారడేలో ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా అక్కడ ట్రైనింగ్ తీసుకున్నటువంటి మా స్టూడెంట్స్ సిహెచ్ ప్రసాద్, తర్వాత ఎల్ తేజస్వి, కృష్ణ చైతన్య డిగ్రీ కాలేజ్ నుంచి వచ్చిన రమ్య అనే అమ్మాయి, వీళ్ళు ముగ్గురు పార్టిసిపేట్ చేశారు. వాళ్ళతో పాటు కంటింజెంట్ లీడర్గా టి భారతి గారు, డికేడబ్ల్యూ జూనియర్ కాలేజ్ వారు కూడా అందులో పార్టిసిపేట్ చేశారు. సో వీళ్ళందరినీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ వీళ్ళు నెక్స్ట్ రాబోయేటువంటి రిపబ్లిక్ డేలో తప్పకుండా సెలెక్ట్ అవ్వాలని, అక్కడ మన యూనివర్సిటీని రిప్రజెంట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళకు అన్ని విధాల బెస్ట్ విషెస్ చెప్తూ ఉన్నాను. Thank you.